పర్యావరణం కాపాడుకోవడం మన బాధ్యత అని కల్లూరు తహసీల్దార్ కె. ఆంజనేయులు ప్రజలకు సూచించారు. ఆదివారం కల్లూరు అర్బన్ ముప్పై ఐదో వార్డ్ పందిపాడు ఇందిరమ్మ కాలనీలో R G N Human Rights and Anti Corruption Association జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏపీఎస్పీ రెండవ బెటాలియన్ డీఎస్పీ మహబూబ్ బాషా సహకారంతో ప్రజలకు మొక్కలు పంపిణీ కార్యక్రమం జిల్లా కార్యదర్శి బి ఆజాద్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి కల్లూరు తహసీల్దార్ కె ఆంజనేయులు, అడ్వకేట్ రామాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కె ఆంజనేయులు చేతుల మీదుగా ప్రజలకు మొక్కలు పంపిణీ చేసి మొక్కలు నాటారు. అనంతరం R G N Human Rights and Anti Corruption Association జిల్లా కమిటీ బృందం, ఇందిరమ్మ కాలనీ కమిటీలు తహసీల్దార్ను శాలువా, పూల కుండితో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో R G N Human Rights and Anti Corruption Association జిల్లా కమిటీ బృందం జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి నీలం సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్, జిల్లా సభ్యులు నాగేంద్ర, రామాంజనేయులు, నాగరాజు, కాలనీ కమిటీ బృందం శేఖర్ రెడ్డి, నాగరాజు, అన్వర్ బాషా, షేక్షావలి, మౌలాలి, లింగమూర్తి ఆచారి, సోమేశ్వర్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి, మహిళలు కాసమ్మ, శ్రీదేవి, ఈరమ్మ, పార్వతమ్మ, మాధవి తదితరులు పాల్గొన్నారు.
కొన్ని సామాజిక పరమైన అంశాలు, ఈ కాలనీ యొక్క సమస్యలను కొంత భాగానికి పరిష్కరించేందుకు కృషి చేసేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి మన సమీపంలో ఉన్నటువంటి అధికారులను పిలిచి కొంత మన సమస్యలను తెలియజేసి వారి సహాయ సహకారాలను అందించుకోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దీన్ని కాలనీ వాసులు అందరూ సంఘటితంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఈ కాలనీలోన మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనకు ఇక్కడికి రావాల్సిన ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు అధికారులు అందుబాటులో లేరు. వాళ్ళు సరే ఉన్నటువంటి వాళ్ళతోనే మనము ప్రోగ్రాం కొనసాగించాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కాలనీ వాసుల సహకారంతో ఇక్కడ మనము మొక్కలు పంపిణీ, మొక్కలు నాటే కార్యక్రమము, మొక్కలకు ట్రీ గార్డ్స్ అంటే రక్షణ ఏ విధంగా పెట్టుకోవడం దాని మీద ప్రధాన ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
సత్యం గారికి, ఆజాద్ గారికి, అలాగే సభ్యులైనటువంటి నాగేంద్ర గారికి, ఇక్కడ కాలనీ పెద్దలైనటువంటి శేఖర్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం అండి. మంచి విషయం. యాక్చువల్గా బేసిక్ నీడ్స్ అంటాం వాటిని, ఇవి చాలా లేవు ఇక్కడ. నేను టూ త్రీ టైమ్స్ వచ్చాను, అబ్జర్వ్ చేశాను అసలు కాలనీ అంతా ఏంటి అని.
అరౌండ్ ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్ ఉంది ఇది, నాకుండే నాలెడ్జ్ ప్రకారం. ఫిఫ్టీ ఫోర్ ఎకర్స్లో మున్సిపల్ పార్కుల్ని కూడా మళ్ళీ ఒకసారి చేంజెస్ చేసి పట్టాలు ఇచ్చారు ఇక్కడ. ఆ ఏరియా అంతా ఒకసారి రోడ్డు కూడా కొంత లేఅవుట్ చేంజెస్ చేశారు.
సార్ మైక్ దగ్గర పెట్టుకో.
లేఅవుట్ కూడా కొంత చేంజెస్ చేశారు. దానివల్ల కూడా ఒకరిద్దరు లేడీస్ వస్తే వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, లేఅవుట్లో అంతకుముందు దారి ఉన్నింది, ఇప్పుడు దారి లేకుండా పోతుంది సార్, మాకు ప్రైవేట్ వెంచర్ ఒకటి వేశారు అక్కడ, వాళ్ళు వాళ్ళ ల్యాండ్ మొత్తం పెట్టుకునేసరికి మాకు రోడ్డు లేకుండా పోతుందని చెప్పేసి. యాక్చువల్గా లక్ష ఇల్లు ప్రోగ్రామ్ ఒకటి ఉంది ఈ ప్రభుత్వం చేపట్టేది. ఆ ప్రోగ్రామ్ని యాక్చువల్గా నేను ఇక్కడే లాంచ్ చేపిద్దాం అనుకున్నాను మినిస్టర్ గారితో. కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అవుతుంది, కానీ ఏదో ఒక రోజు ఇక్కడ మినిస్టర్ గారితో ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. ఆ రోజు ఇప్పటి వరకు జరిగే సమస్యలన్నిటికీ పరిష్కారాలు జరగని, ఇంకా మనకేమైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి, మేము కలెక్టర్ గారి దృష్టికి, మీరు మినిస్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, వీళ్ళ దృష్టికి తీసుకుపోతే తొందరగా పరిష్కారం అవుతాయి. సో.
ఆజాద్, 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 సైడ్ జరుగు, సైడ్ జరుగు.